రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం నూతన సంవత్సర శుభాకాంక్షలు మన ప్రేక్షకులందరికీ కూడా. మొట్టమొదటగా మనం ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఈ ద్వాదశ రాశుల్లో కన్యా రాశి వారికి ఎలా ఉండబోతోంది ఈ సంవత్సరం అంతా కూడా ఈ వీడియోలో చూద్దాం. కన్యా రాశికి అన్నిట్లకెల్లా మొత్తం పన్నెండు రాశుల్లో లబ్ధి పొందేటటువంటి రాశి ఈ రాశి అన్నమాట. అంటే ఫస్ట్ ర్యాంక్ వచ్చింది. దానికి కారణం ఈ గురుడు మే పద్నాలుగు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం నుంచి కర్కాటక రాశిలోకి వెరీ స్ట్రాంగ్గా లాభస్థానంలోకి వచ్చేస్తున్నాడు. అదనమాట. అంటే గురుడు ఇక ఏ రాశికి లాభస్థానంలోకి రాడు, ఓన్లీ కన్యారాశికి. కాబట్టి ఏమవుతుందండి, కన్యారాశి వాళ్ళకి పెళ్ళిళ్ళ కోసం ఎన్నో సంవత్సరాలుగా వెయిట్ చేస్తున్నటువంటి వాళ్ళు టపీ టపీ అని అయిపోతాయి పెళ్ళిళ్ళు. పిల్లలు పుట్టట్లేదండి, నేను ఐవీఎఫ్ సెంటర్లు, ఈ డాక్టర్ల చుట్టూ ఆయుర్వేద మందులు ఆ ఊర్లో ఇస్తున్నారు, ఈ ఊర్లో ఇస్తున్నారని చెప్పేసి మేకల్లాగా అన్నీ వాడి క్వాలిఫైడ్ డాక్టరా కాదా చూడరు, వెళ్ళి వాడు ఇచ్చే అన్నీ వేసేసుకుంటున్నారు కదా. అటువంటి విద్యావంతులకు కూడా అందరికీ కూడా ఈ సంతానం కలుగుతుంది. రెండు పెళ్ళిళ్ళు అయిపోతాయి, సంతానం. ఇల్లులు కొందామండి అని చాలా కాలం నుంచి మేము డబ్బుందండి ఎతుకుతున్నామండి కానీ కుదరడం లేదండి అనేటటువంటి వాళ్ళకి వీళ్ళకి బ్రహ్మాండంగా ఇళ్ళులు కూడా వీళ్ళకి సెట్ అయిపోతాయి. ఇకపోతే ఇది ఎప్పటి నుంచి జరుగుతుందండి? మే పద్నాలుగు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం నుంచి. అంతవరకు కూడా వీళ్ళకి కేంద్రంలో ఉన్నటువంటి గురుడు, ఈ కేంద్రంలో ఉన్నటువంటి గురుడు మే పద్నాలుగు వరకు కూడా ఏం చేస్తాడు? డాంబికమైనటువంటి ఆచారాన్ని ఇస్తాడు, సృజనాత్మకమైనటువంటి ఆలోచనలను ఇస్తాడు. ఆ తర్వాత గొప్పగా పీరియడ్ అనేటటువంటిది శుభాలు చేస్తాడు. అంటే కంటిన్యూస్ టూ థౌజండ్ జనవరి నుంచి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ నుంచి జనవరి నుంచి డిసెంబర్ వరకు కూడా కంటిన్యూస్గా లాభం పొందేటటువంటి రాశి కన్యారాశి అనమాట. ఇకపోతే ఈ యొక్క కేతు సింహరాశిలో ఉన్నటువంటి కేతువు మనకి కాస్త చేదస్తాన్ని ఇస్తాడు. కానీ విదేశాలకు వెళ్ళేటటువంటి ఆ యొక్క ఏర్పాట్లు, అదేవిధంగా ఇతర రాష్ట్రాలకి వెళ్ళేటటువంటి ఏర్పాట్లు ఇవన్నీ కూడా ఉంటాయి. అలాగే ఈ గురుడు కేతువుల యొక్క బలం వల్ల పెద్ద పెద్ద దేవస్థానాలలో, పెద్ద పెద్ద ఆర్ఫనేజెస్లో, పెద్ద పెద్ద ఆశ్రమాలలో వీళ్ళకి వెళ్ళడం జరుగుతుంది. పెద్ద పెద్ద వాళ్ళ యొక్క పరిచయాలు ఏర్పడతాయి. అంటే మోడీ గారి దగ్గరికి వెళ్ళి అపాయింట్మెంట్ తీసుకుని మీరు కలిసి వచ్చినా కూడా ఆశ్చర్యపడక్కర్లేదు. అది గురుడి యొక్క పవర్ అనమాట. ఇకపోతే ఈ కన్యా రాశి వారికి అందరికీ కూడా షష్ఠ స్థితిగతుడైనటువంటి రాహు ఈయన మనకి అక్టోబర్ నెల వరకు మనకి రాహు ఏం చేస్తాడండి, కుంభరాశిలో ఉంటాడు. శత్రువులపై ఆధిపత్యం సంపాదిస్తారు మీరు. అనుకున్న పనులన్నీ అనుకున్నట్లు చేసుకుంటూ వెళ్ళిపోతారు మీరు. మరి అక్టోబర్ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం తర్వాత పంచమ స్థితిగతుడైనటువంటి రాహుగ్రహ ప్రభావం వలన కొత్తగా పెళ్ళైనటువంటి ఆడవాళ్ళు కొంతమంది జాగ్రత్తగా సంతానం విషయంలో ఉండాలి. అంటే ఎక్కువ రెస్ట్ తీసుకోవాలి, మెడికేషన్ తీసుకోవాలి, ప్రెగ్నెన్సీ కన్సీవ్ అయిన దగ్గర నుంచి కూడా మందులు జాగ్రత్తగా వాడాలి, లేకపోతే అబార్షన్లు జరగడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ రాహు పంచమ రాహు ఇలాంటి ఫలితాలను ఇస్తాడు. రెండవది, అక్టోబర్ నెల దాటిన తర్వాత కన్యారాశి వాళ్ళు అప్పుడు దాకా మరి అందరూ కూడా వినేటటువంటి వాళ్ళు వీళ్ళు కొంచెం మొనార్కలు అయిపోతారు. అంటే తెలియకుండా మొండితనం అయిపోతారు. మేము చెప్పిందే వేదం అనేటటువంటి ధోరణిలో వీళ్ళ యొక్క ప్రవర్తన అనేటటువంటిది ఉంటుంది. పంచమ రాహు మొండితనాన్ని ఇస్తాడు. ఇది లాజిక్ అక్కడ. ఆ విధంగా ఈ యొక్క శని మనకి మీనరాశిలో ఉన్నాడు, వక్రించున్నాడు. దీనివల్ల ఏమవుతుందండి, కన్యారాశి వాళ్ళకి సప్తమ స్థానంలోకి వచ్చాడు. సప్తమ స్థానేషు స్థితేషు శని ఏం చేస్తాడు? కళత్ర పుత్ర శత్రుత్వ కారణాయ నమః అన్నాడు. అంటే భార్యాభర్తలు పిల్లలతో ఈ ఫైటింగ్స్ పెడతాడు. ఇలాంటి ఏమీ ఉండదండి, కారణం ఏమి ఉండదు, కానీ పట్టుదలలు పెరిగిపోతాయి. అసలే కన్యారాశి వాళ్ళందరికీ కూడా ఇప్పుడు ఏం జరుగుతుందో తెలుసా అండి? పోటీలు, ఈగోలు, మ్యారేజెస్, లవ్ మ్యారేజెస్ చేసుకున్నారు, అరేంజ్డ్ మ్యారేజెస్ చేసుకున్నారు. చేసుకున్న తర్వాత వీళ్ళు కాపరాల్లో చేసుకుంటున్నారు, కానీ ఏదో తెలియనటువంటి కారణాల వల్ల వీళ్ళు విడిపోవడాలు, లేకపోతే ఎక్కువ కోర్టు కేసుల్లో ఉండడాలు, అలాగే ఈ యొక్క భర్త ఒక దేశంలో ఉంటే భార్య వేరే దేశంలో ఉండడం, ఉద్యోగరీత్యా అవనియండి, లేకపోతే ఈగోల వల్ల అవనియండి, భర్త ఒక స్టేట్లో ఉంటే ఢిల్లీలో ఉంటే భార్య హైదరాబాద్లో ఉండడం, ఇద్దరు భార్య ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు హైదరాబాద్లో ఉంటే వేరే వేరే ఇళ్లలో ఉండడము, ఒకే ఇంట్లో ఉంటే వేరే వేరే గదుల్లో ఉండడము, ఈ రకంగా మనకి జరుగుతుందండి. కాబట్టి ఈ యొక్క భా ఇదంతా కూడా శని ప్రభావం అన్నమాట. కాబట్టి ఇలాగా మనం కనుక తీసుకున్నట్లయితే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఇక్కడ ఒక శుక్రగతులను కూడా మనం గమనించినప్పుడు మనకి ఆగస్ట్ నెలలో మీరు జాక్పాట్ కొట్టబోతున్నారు ముఖ్యంగా. అలాగే ఈ యొక్క రవి గ్రహాన్ని బట్టి మనం తీసుకున్నప్పుడు మనకి మే నెలలో అద్భుతమైనటువంటి అదృష్టం కలిసి వస్తుంది. అంటే కాంట్రాక్ట్స్ చేసేటటువంటి వాళ్ళు గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ రైల్వేస్లో చేస్తారు, ఇరిగేషన్లో, బిల్డింగ్, ఇలా ఆర్ఎండ్బీల్లో, ఇలా రకరకాల డిపార్ట్మెంట్స్లో చేస్తారు, స్టేట్ ఆర్ సెంట్రల్లో. ఓకే, సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళకి బిల్లులు వస్తున్నాయి అనుకోండి, ఇంకా స్టేట్ గవర్నమెంట్ గవర్నమెంట్ పని పూర్తి చేసాం కానీ బిల్స్ రావట్లేదండి, శాంక్షన్ అవ్వట్లేదండి అని బాధపడేటటువంటి వాళ్ళందరికీ కూడా వీళ్ళకి బిల్స్ శాంక్షన్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా ఈ రాశి వారికి అందరికీ కూడా మనము రాజకీయ నాయకులను మనం తీసుకుందాం. రాజకీయ నాయకులను మనం తీసుకున్నప్పుడు వీళ్ళకి ఇప్పుడు వచ్చేటటువంటి బై ఎలక్షన్లో కూడా ఎవరైతే ఉన్నారో ఈ కన్యారాశి వాళ్ళు, అటువంటి వాళ్ళకి విజయాలు సాధించడానికి ఎక్కువ అవకాశాలు అనేటటువంటివి ఉన్నాయి. ఉన్నతమైనటువంటి పదవులు పొందడానికి అవకాశాలు ఉన్నాయి. ఇక కార్మికులు, చిన్న చితక ఉద్యోగాలు చేసేటటువంటి వాళ్ళ దగ్గర నుంచి పెద్ద ఉద్యోగాలు చేసేటటువంటి వాళ్ళందరికీ కూడా వీళ్ళకి ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయి. ప్రైవేట్ ఉద్యోగస్తులను కూడా వీళ్ళందరూ కూడా యాజమాన్యాలు వీళ్ళని గుర్తించడం అనేటటువంటివి జరుగుతాయి. వీళ్ళకి చక్కటి ఇన్సెంటివ్స్, ప్రమోషన్స్, బోనస్లు ఇవన్నీ కూడా ఇవ్వడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి ఈ రాశి వారికి అందరికీ కూడా కన్యా రాశి వారికి చక్కగా వ్యాపారాలు మనం తీసుకున్నప్పుడు వ్యాపారాలు ఏం వ్యాపారాలండి? బట్టల వ్యాపారాలు, తర్వాత హోటల్ ఇండస్ట్రీ, తర్వాత చక్కగా కిరాణా షాపులు, డిపార్ట్మెంటల్ స్టోర్స్, ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా ఉంటాయి. మే పద్నాలుగు లోపల మనకి మీరు అనుకున్నటువంటి పనులన్నీ కూడా సాధించడానికి అవకాశాలు ఉంటాయి. ఆ తర్వాత ఎవరైతే గోల్డ్ షాపులు ఇవన్నీ పెట్టుకుంటారో వాళ్ళకు అధికమైనటువంటి లాభాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా నీటికి సంబంధించినటువంటి వ్యాపారాలు, అగ్రికల్చరల్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళు, వెటనరీ డాక్టర్స్ ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళకందరికీ కూడా వివాహం కానటువంటి వాళ్ళకి వివాహాలు అవడమే కాకుండా వాళ్ళ వృత్తుల్లో మీరు ఎదుగుదల అనేటటువంటిది ఉంటుంది. అలాగే ఈ యొక్క పరిహారాలను కనుక మనం తీసుకున్నట్లయితే ఈ యొక్క కన్యారాశి వారికి మనము రెండు పరిహారాలు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి వీళ్ళంతా కూడా అక్టోబర్ లోపు మనం ఏం చేయాలండి అంటే రాహు జపం చేసుకోండి, రాహు స్తోత్రాలు చదవండి, రాహుకి కిలోంపావు మినుముల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్తువులను ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి బగళాముఖి అమ్మవారి యొక్క మంత్ర జపాన్ని చేసుకోండి. ఈ రకంగా చేసుకోవడం ద్వారా మీరు చక్కగా అలాగే రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేస్తూ ఓం రాహవే నమః అంటూ ప్రదక్షిణాలు చేసుకోండి. బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.